నమస్తే, నేను Priya. Welcome to V N Voice of Nation. Sangareddy జిల్లా తెల్లాపూర్ మున్సిపల్ పరిధిలో నిలిచిపోయిన అభివృద్ధి పనులను మాజీ మంత్రి హరీష్ రావు పరిశీలించారు. అనంతరం తెల్లాపూర్ మాజీ మున్సిపల్ చైర్మన్ లలితా సోమిరెడ్డి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన జామా మసీద్లో ఏర్పాటు చేసిన ఇఫ్తార్ విందులో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఇఫ్తార్ విందులో పాల్గొనడం చాలా సంతోషంగా ఉందన్నారు. తెలంగాణ ప్రాంతంలో ఇఫ్తార్ విందు అనేది హిందూ ముస్లింల ఐక్యతను ప్రదర్శిస్తూ ఒకరి మతాన్ని ఒకరు గౌరవిస్తారన్నారు. సోమిరెడ్డి పదిహేను సంవత్సరాలుగా ఇఫ్తార్ విందును ఏర్పాటు చేస్తున్నారన్నారు. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత మైనారిటీలకు తీవ్రమైన అన్యాయం చేసింది అని, ఎన్ని ఎన్నికల్లో నాలుగు వేల కోట్లు మైనారిటీల సంక్షేమానికి ఇస్తామని చెప్పి గత బడ్జెట్లో మూడు వేల కోట్లు పెట్టారన్నారు. అందులో వెయ్యి కోట్లు కూడా ఇప్పటి వరకు ఖర్చు చేయలేదని ఎద్దేవా చేశారు. ఖర్చు పెట్టిన డబ్బులు కూడా కేసీఆర్ పెట్టిన మైనారిటీ గురుకులాల కోసం మాత్రమే ఇచ్చారని అన్నారు. మైనారిటీ యువకుల కోసం, మహిళల కోసం ఒక్క రూపాయి కూడా ఖర్చు చేయలేదన్నారు. షాదీ ముబారక్ ఇప్పటి వరకు ఇవ్వలేదని, ఇస్తానన్న తులం బంగారం మాటే లేదన్నారు.
మున్సిపల్ చైర్మన్ సోమిరెడ్డి గారు మరియు స్థానిక బీఆర్ఎస్ నాయకులు, కౌన్సిలర్లు, వైస్ చైర్మన్ గారు అందరూ కలిసి ఈరోజు ఇఫ్తార్ విందును ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ఇఫ్తార్ విందులో గౌరవనీయులు దుబ్బాక శాసనసభ్యులు ప్రభాకర్ రెడ్డి గారు, మరి అదేవిధంగా రసమయి బాలకిషన్ గారు, గువ్వల బాలరాజు గారు అందరూ కూడా పాల్గొనడం జరిగింది. గౌరవనీయులు క్రాంతి గారు, ముఖ్యంగా ఈ ఇఫ్తార్ విందు తెలంగాణ ప్రాంతంలో హిందూ ముస్లింల ఐక్యతను ప్రదర్శించడానికి, ఒకరి మతాన్ని మరొకరు గౌరవిస్తూ అందరూ కలిసి జీవించడానికి ఎంతగానో ఉపయోగపడుతుంది. మరి పవిత్రమైనటువంటి రంజాన్ మాసంలో ముస్లిం సోదరులందరూ కూడా మరి కఠినమైనటువంటి ఉపవాస దీక్షను విరమించేటువంటి ఈ సమయంలో ఈ ఇఫ్తార్ను ఏర్పాటు చేసుకోవడం జరుగుతుంది. ముఖ్యంగా ఈరోజు తెల్లాపూర్ ప్రాంతంలో గత ఇరవై సంవత్సరాల నుంచి కూడా ఇక్కడ మా సోమిరెడ్డి గారు ఇఫ్తార్ పార్టీని ఏర్పాటు చేస్తున్నారు. నేను ఎప్పుడో పదిహేను ఏళ్ల కింద కూడా ఇక్కడికి వచ్చాను ఇఫ్తార్ పార్టీలో. సో అప్పటి నుంచి ఇప్పటి వరకు ఆయన ఏ పదవిలో ఉన్నా లేకున్నా, చిన్న పదవిలో ఉన్నా పెద్ద పదవిలో ఉన్నా మరి ముస్లింలకు గౌరవిస్తూ అందరితో హిందువులకు ముస్లింలను కలిపి చక్కగా తీసుకుపోతున్న మంచి నాయకుడు సోమిరెడ్డి గారు. మరి ఈరోజు రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ముస్లిం మైనార్టీలకు తీవ్రమైనటువంటి అన్యాయం జరుగుతూ ఉంది. आज हमारे मुसलमान भाइयों देखे तो बजट में तीन हजार करोड़ रुपया रखे, लेकिन आज तक एक हजार करोड़ रुपया भी खर्च नहीं करे। दस दिन में खत्म हो रहा फाइनेंशियल ईयर, बाकी है दस दिन। अप्रैल फर्स्ट से थर्टी फर्स्ट मार्च तक फाइनेंशियल ईयर होता है। बोला है कि बड़े बड़े बात तीन हजार बोले कि चार हजार देंगे, रखे तीन हजार, लेकिन रकम खर्च करे सिर्फ एक हजार के अंदर की बात है। वो एक हजार में भी देखे तो सात सौ आठ सौ करोड़ जो टिमरी स्कूल के सी आर साहब ने लगाए उसके ऊपर ही खर्च हुआ, बाकी कोई भी प्रोग्राम नहीं करे मुसलमानों के लिए। कोई भी एक साल के अंदर एक कहीं पर भी बेरोजगार नवयुवा के लिए, महिलाओं के लिए कुछ भी नहीं कर रहे। बोले कि जो शादी मुबारक ने के सी आर साहब लगाए, साथ में एक तोला सोना भी देते, बोले सोना तो नहीं दिए, वो शादी मुबारक का चेक भी एक एक साल तक नहीं मिल रहा। शादी हो के बच्चे पैदा होने के बाद चेक आ रहा। ये कांग्रेस सरकार की हुकूमत है। आज हमारे इमाम मौजम साहब लोगों को तनख्वाह बढ़ाते बोल के बड़ी बड़ी बात बोले, बढ़ाने की बात तो छोड़ो, जो के सी आर साहब दे रहे थे वो भी पिछले चार पांच महीने से नहीं मिल रहा। बोले तो ये कांग्रेस का हुकूमत का काम ऐसा है का बातों तो करोड़ों में है, काम तो पकोड़े में है, कुछ काम नहीं हो रहा। आज बहुत सारे परेशानी है मुसलमानों में। आज कम्युनल राइट्स हो रहा तेलंगाना में। जब तक के सी आर साहब थे कोई कम्युनल राइट नहीं है, कोई तकलीफ नहीं, हिंदू मुसलमान अच्छे भाई भाई मिलके रहते थे। लेकिन ये सरकार आने के बाद रमजान का तोहफा भी बंद कर दिए। जब तक के सी आर साहब थे गरीब लोगों के लिए तोहफा मिलता था, जैसा ये सरकार आया तोहफा भी बंद हो गए। आज लोग के सी आर साहब को याद कर रहे। इस सरकार में कम से कम मुसलमानों को एक कैबिनेट मिनिस्टर भी नहीं मिला।
परसों एम एल सी भी नहीं दिए, क्या क्या इज्जत मिल रहा? आप बजट भी नहीं देते, मुसलमानों को मिनिस्टर भी नहीं रहता, कम से कम काउंसिल में एम एल सी भी नहीं दिए। ये आज कांग्रेस का काम बोलते हैं सेक्युलर। आज असेंबली में रेवंत रेड्डी का असली स्वरूप बाहर आ गए। बोल रहे कि मोदी मेरा बड़े भाई है, मोदी से मैं मिलते रहता हूँ, मोदी से मैं रिश्ते करता हूँ। अब बीजेपी वाले बोल रहे असेंबली में, वे बहुत अच्छा बोले रेवंत रेड्डी बोल के बीजेपी वाले रेवंत रेड्डी का तारीफ कर रहे, रेवंत रेड्डी मोदी साहब का तारीफ कर रहे।